Hi friends, welcome back to Jyothika Home and Beauty Telugu channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు నాతో పాటు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పచ్చి మామిడికాయ పులిహోర అనమాట. ఈ సమ్మర్ సీజన్లో దొరికే పచ్చి మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయతో డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి ఎలా చేసుకోవాలని ప్రాసెస్ ఇప్పుడైతే మీతో షేర్ చేస్తాను. ఆయిల్ వేసి, ఒక బాండీలో ఆయిల్ వేసి అందులో పల్లీలు, ఆవాలు, జీలకర్ర కొంచెం డీప్గా ఫ్రై చేయాలి. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత వేపుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలా పోపు గింజలు అన్నీ వేసిన తర్వాత చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నా వీడియోస్ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న రెసిపీస్ అనేవి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో నేను ఏం చేశాను, పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి, పచ్చి మామిడికాయ తురుము. మామిడికాయ అంటే కొంచెం పొట్టు తీసి పీల్ ఆఫ్ చేసేసి తురుముకోవాలి, గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసిన తర్వాత ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను, ఒక 2 ఎండుమిర్చి అయితే యాడ్ చేశాను. చాలా సింపుల్గా ఉంటాయండి రెసిపీస్. నా ఛానల్లో డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసే రెసిపీస్ అన్నమాట. క్విక్గా అయిపోయి ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి కానీ, లేదంటే ఇలా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ ఇలా తొందరగా చేసేసుకోవచ్చు రెసిపీస్ అనేది. ఇప్పుడు వచ్చేసి నేను పసుపు, ఉప్పు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అనేది యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసిన తర్వాత మనము అన్నం వండి ఇక్కడ పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకున్న ఈ అన్నాన్ని కొంచెం ఇలా మనం దీంట్లో ఈ పోపులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఈ అన్నం అనేది పోపులో వేసి చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే మామిడికాయ పులిహార అనేది చాలా చక్కగా అయిపోతుంది. తొందరగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. చూసారా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ ఎంతో నాకు సపోర్టింగ్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Thanks for watching.